హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా సాయంత్రం పూట పిల్లలైతే వెళ్ళిపోయారు. మనకి దసరా సెలవులు అయితే ఉండటం వల్ల చాలామంది మన బొడ్డోళ్ళంతా కూడా ఊళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారనమాట. సో ఏదైనా ఒక వీడియో అయితే తీద్దాంలే, దగ్గరగా ఉన్న ఒక పల్లెటూరు వైపు అయితే వెళ్దామని మెల్లిగా అయితే సాయంత్రం ఐదింటికి అయితే స్టార్ట్ అయ్యాను. ఇంకా వెళ్ళి అక్కడ ఒక చిన్న ఒక వీడియో బిట్ అయితే తీసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు శీతాకాలం పొద్దు అప్పుడే స్టార్ట్ అయిపోయినట్టు ఆరు వారం బావుకే ఫుల్ చీకటి అయితే పడిపోతూ ఉంది. అక్కడ ఒక ఊరిలో ఒక అమ్మవారి దర్శనం దగ్గర, అమ్మవారి పందిరి దగ్గర అరేంజ్మెంట్స్ అయితే చేసుకుని కొంచెం ప్రోగ్రామ్స్ లాగా అన్నీ అయితే క్రియేట్ చేసుకుని పెట్టుకున్నట్టున్నారు. అది సందడి సందడిగా అయితే కనిపిస్తుంది. కాకపోతే నేను వీడియో స్టార్ట్ చేసే టైంకి అయితే అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ మాత్రమే జరుగుతున్నాయి. నేను ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాను అనమాట. ఏముంది, టెన్ మినిట్స్లో రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోతాం కదా, ఒక పది నిమిషాలు ఇది కూడా వీడియోస్ ఎలా చేస్తారో ఏంటో ప్రోగ్రామ్స్ చూద్దాము అనే కాన్సెప్ట్తో కొంతసేపు వెయిట్ చేస్తే ఇక్కడ శివ తాండవం లాగా చక్కగా అందరూ కలిసి అయితే దేవుడు డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇంకా కోలాటాలు, అందరూ సేమ్ కలర్ డ్రెస్తో అయితే అటు ఇటు తిరుగుతూ నాకైతే కొంతమంది కనిపిస్తూ ఉన్నారు. నిజంగా ప్రోగ్రామ్స్ చూడటం ఏమో కానీ ఏ ఒక్కళ్ళు కూడా కళ్ళతో చూడట్లేదు ప్రోగ్రామ్స్, అందరూ ఫోన్లో చూసి ఫోన్లోనే చూస్తున్నారు. నేను ఒక్కదాన్ని వీడియోస్ కోసం ఇట్టా చేస్తున్నానేమో అనుకుంటున్నాను, మిగిలిన వాళ్ళు కూడా మరి వీడియోస్ కోసం చేస్తున్నారు లేకపోతే అసలు డైరెక్ట్గా ఫోనులో చూస్తున్నారు నాకైతే తెలియట్లేదు. ప్రతి చేతిలోనూ కెమెరా ఉన్నట్టు ఫోన్ నుండి ఫోన్లో నుంచే అక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ అయితే చూస్తున్నారు. అబ్బా ఇలా అయిపోయారు అయితే నేను ఒక్కదాన్నే కాదు అనుకున్నాను నేనైతే. ఇంకా అదైతే చాలా మంచిగా చేశారు. ఇంక వెళ్దామా వద్దా లేట్ అయిపోతుందా అని ఆలోచిస్తూ ఉన్నాను. లిటిల్ బిట్ వన్ మినిట్ అయితే మీకు చూపిస్తున్నాను. ఎక్కడికక్కడ అమ్మవారి అయితే మంచిగా చేస్తున్నారనమాట. ఎక్కడికక్కడ ఏ పందిరి దగ్గరైనా సరే, చిన్న పందిరైనా పెద్ద పందిరైనా అమ్మవారిని చాలా మంచిగా అయితే కొలుస్తున్నారు. ఈలోపు ఈ కోలాటం బ్యాచ్ అయితే వచ్చేసారు. ఏడెనిమిదేళ్ల పిల్లల నుంచి అరవై డెబ్బై ఏళ్ల వయసు వరకు వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు చాలా ఉత్సాహంగా అమ్మవారి పాటలు అయితే పెట్టుకుని దానికి అనుగుణంగా అయితే డ్యాన్సులు అయితే వేస్తూ ఉన్నారు. అబ్బా అని అనుకున్నాను. సరే నాకైతే సెవెన్ అయితే అయిపోయింది చూస్తూ ఉండగానే. ఇంకా లేట్ అయిపోయింది, రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోదామని అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇంకా ఈ వారం పది రోజులైతే మీకు ఇవే చూపిస్తూ ఉన్నాను. మీ అందరూ కూడా వీడియోస్ చూడాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలని కోరుకుంటున్నా. Please watch.